Praise the Lord.
దేవునికి స్తోత్రం.
దేవుడు ఒక వ్యక్తి మీద ఎప్పుడు దృష్టి ఉంచుతాడో, లేదా ఒక వ్యక్తి ఎప్పుడు దేవునికి దగ్గరగా జీవిస్తాడో, వెంటనే ఆ వ్యక్తి మీద సాతాను యొక్క దృష్టి పడుతుంది. ఈ విషయం నేను చెప్పడం లేదు, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ చెప్తుంది. ఒక వ్యక్తి దేవునికి దగ్గరగా జీవించినప్పుడు, దేవునితో కలిసి జీవిస్తున్నప్పుడు, దేవుని చిత్త ప్రకారం ఒక వ్యక్తి జీవిస్తున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితంలో సాతాను ఆ వ్యక్తిని వెంబడిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి మీదనే ఎక్కువగా సాతాను ఫోకస్ చేస్తూ ఉంటుంది. చాలామంది అనుకుంటారు, నేను దేవునికి దగ్గరగా జీవిస్తున్నాను కదా, దేవునితో నడుస్తున్నాను కదా, నా దగ్గరికి సాతానే రాదు, సాతాన్ నా దగ్గరికి ఎందుకు వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో చూస్తే ఎప్పుడు కానీ సాతాను యొక్క దృష్టి ఎక్కడ ఉంటుందంటే దేవునికి దగ్గరగా జీవించేటువంటి వ్యక్తుల మీదనే ఉంటుంది. కానీ దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క అగ్ని కంచె దేవుని చుట్టూ, దేవునికి దగ్గరగా జీవించే వారి మీద, వారి కుటుంబాల మీద ఉంటుంది. ఇప్పుడు మనం పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూసినట్లయితే మోషే జీవితంలో మోషే ఐగుప్తు రాజు కావాల్సినటువంటి వ్యక్తి, కానీ రాజరికం నాకు వద్దని ఆయన జీవిస్తున్నటువంటి పరిస్థితులు, తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీతో కూడా శ్రమపడటమైనప్పటికీ శ్రమలయందు ఇంట్రెస్ట్ చూపించినాడు, కానీ ఐగుప్తు రాజుగా ఉండడానికి ఆయన ఇష్టపడలేదు. కాబట్టి వెంటనే చూడండి, ఆయన పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. సాతానుడు ఏం చేసినాడంటే, సాతానుడు అనుకున్నాడు, నేను ఐగుప్తు దేశంలో నుండి ఈయనని ఎల్లగొడుతున్న రాజు కాకుండా అనుకున్నాడు. కానీ మోషే మిద్యాను అరణ్యంలో 40 సంవత్సరాలు గొర్రెల కాపరిగా జీవిస్తూ ఇంకా ఆయన ఆత్మీయ స్థితి అభివృద్ధి పొందింది. ఈ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి జీవించిన కాలంలో ఉన్నటువంటి మోషేగా కాకుండా మిద్యాను అరణ్యంలో జీవిస్తున్నప్పుడు ఆయనలో ఉన్న ప్రతిది కూడా నాది అనేటువంటిది సమస్తము ఆయన ఇంకా తృణీకరించుకుంటూ దేవుని కొరకు నిలబడేటువంటి స్థితికి ఎదిగినాడు. అప్పుడు హోరేబు కొండ వద్ద ఆయన తన మామ మందను మేపుచున్నప్పుడు దేవుడు దర్శించాడు. సాతానుడు, ఇక మోషే పని అయిపోయిందిలే, మోషే రాజు కాకుండా నేను వెళ్ళగొట్టానులే అని మోషే ఏమైనా ఇశ్రాయేళ్ళకు సాయం చేస్తాడేమో, ఇశ్రాయేళ్ళకు ఆధారం లేకుండా చేద్దామని మోషేని అక్కడి నుంచి పంపించి ఉండవచ్చు. కానీ మోషే ఐగుప్తుల మీద ఐగుప్తీయులను జయించటానికి దేవుడు ఇశ్రాయేలుల మీద నాయకుడుగా యెరోబు కొండ దగ్గర మోషేతో మాట్లాడి దేవుడు మోషేని తీసుకుని వచ్చాడు. మోషేతో అంటున్నాడు, మోషే, ఇదిగో నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలుల యొక్క మొరను, కన్నీటిని, వారి కష్టాలను నేను చూసి ఉన్నాను. వారిని విమోచించి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నువ్వు తీసుకొని వెళ్ళాలి, రా, నేను నిన్ను పంపిస్తానని చెప్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు ఎవరి జీవితాలలో అయితే దేవునికి దగ్గరగా జీవిస్తారో సాతాను వారిని వెంబడిస్తూ ఉంటుంది. కానీ సాతాను వెంబడించినప్పటికీ దేవుని యొక్క అగ్ని కంచె ఉంటుంది కాబట్టి వారికి ఎలాంటి హాని సాతాను కలిగించలేడు.